Y C P Rajya Sabha సభ్యుడు విజయసాయిరెడ్డి అయితే మాత్రం కొన్ని హాట్ కామెంట్ చేశారు. అది కూడా బడ్జెట్పై ఆయన మాట్లాడారు. అది ఆంధ్రప్రదేశ్కి అయితే మాత్రం తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి అవకాశాన్ని చేజేతులారా ఒక విధంగా చెప్పాలంటే మట్టిపాలు చేసింది అని చెప్పేసి రాజ్యసభ సభ్యులు వ్యాఖ్యానించారు. ఏంటంటే పదిహేను వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి సర్దుబాటు చేస్తామని చెప్పేసి కేంద్రం చెప్పింది. సర్దుబాటుకి కేటాయింపులకు తేడా ఉంటుంది. అదే బీహార్కి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు గ్రాంట్లుగా ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే సర్దుబాట్లకి కేటాయింపులకి అంటే కేటాయింపు చేస్తామని చెప్పేసి బీహార్కి చెప్పినటువంటి అంశం, అలాగే ఒక పక్క ఆంధ్రప్రదేశ్కి సర్దుబాటు చేస్తామనేటువంటి అంశం, ఇవన్నీ ఆయన ప్రస్తావించడం జరిగింది. మరో పక్క కీలకంగా మారినటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎంపీలు, ఇదే ఎంపీలు YCP గనక ఉండి ఇదే పరిస్థితి గనక ఉంటే మాత్రం కేంద్రం మెడలు వంచి రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తామనేటువంటి జగన్ ఏదైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలు ఇప్పుడైతే మాత్రం ఆంధ్రప్రదేశ్కి అనుకూలంగా ఆ పరిస్థితులు ఉన్నాయి. అట్లాంటిది టీడీపీ చేజేతులారా మట్టిపాలు చేసిందని చెప్పేసి రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి అయితే వ్యాఖ్యానించడం జరిగింది. మరోపక్క గ్రాంట్లకి కేటాయింపులకి అలాగే సర్దుబాట్లకి కేటాయింపులకి తేడా తెలియకపోవటమా అనేది ఒక ఆయన క్వశ్చన్ మార్క్గా చెప్పారు. పది దాదాపు రాజధాని నిర్మాణానికి లక్ష పైన కోట్లు అవసరం అవుతాయని చెప్పేసి దానికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తేనే మీరు సంబరాలు లేకపోతే కేంద్రానికి ధన్యవాదాలు తెలిపారు. అంటే ఇదేనా తెలుగుదేశం పార్టీ ఆ కేంద్రంపై తీసుకొచ్చినటువంటి ఒత్తిడి అనేది వ్యంగ్యాస్త్రంగా స్పందించడం జరిగింది. ఏది ఏమైనా సరే ఒక పక్క కేంద్రంలో అంటే ఈ ఐదు సంవత్సరాల తర్వాత కేంద్రంలో కేంద్ర ప్రభుత్వంతో పోరాడి కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించి టీడీపీ కూటమి ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు సాధించడంతో ఐదు సంవత్సరాల నుంచి కూడా కేంద్రం ఏమీ నిధులు ఇవ్వలేదనేటువంటి ఆరోపణల నేపథ్యంలో మొట్టమొదటిసారి త్రీ పాయింట్ ఓ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మోదీ సర్కార్ త్రీ పాయింట్ ఓ ఏదైతే ఉందో దాని ద్వారా పదిహేను వేల కోట్ల రూపాయల ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ముఖ్యంగా అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు సర్దుబాటు చేస్తామని ఏదైతే చెప్పిందో దాన్ని సర్దుబాటునైతే మాత్రం విజయసాయిరెడ్డి ఈ రూపేణా వర్ణించారు. సర్దుబాటు అనేది వివిధ రూపేణా సర్దుబాటు చేస్తాం, అది అప్పుపూర్వకంగా అనే విధంగా విజయసాయిరెడ్డి చెప్పడం జరిగింది. దీన్ని కేంద్రం సర్దుబాటుకి కేటాయింపులకి తేడా లేదా, బీహార్కి ఇస్తానన్నది మాత్రం కేటాయింపులు, అది కేంద్ర ప్రభుత్వం భరించింది. కానీ సర్దుబాట్లు ఇస్తానంటే అది రుణ సహాయమే, దాన్ని మీరు సంబరాలు జరుపుకుంటారా అనే విధంగా విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు ఉన్నాయి. మొత్తానికి విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు ఎంత మేరకు ఆ ప్రభావం చూపుతాయో మనం ఒకసారి చూడాల్సినటువంటి అవసరం. మరోపక్క గతంలో YCP అధికారంలో ఉండగా ఆంధ్రప్రదేశ్లో విజయసాయిరెడ్డి మాత్రం ఎటువంటి ఆరోపణలు అయితే కేంద్ర ప్రభుత్వం మీద చేయలేదు. ఒక పక్క టీడీపీ కూటమి అధికారంలో ఉండగా ఆయన మాత్రం రోజుకొక అంశాన్ని అయితే మాత్రం తెరపైకి తీసుకొస్తున్నారు. మరోపక్క ఆయన కూడా ఎన్నో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఈ మధ్య అసిస్టెంట్ కమిషనర్ శాంతి వ్యవహారంలో కూడా ఆయన పేరు మీడియాలో తీవ్ర దుమారం నేపథ్యంలో ఈయనైతే మాత్రం ఇట్లాంటి అంశాలపై ఏదో ఒక విధంగా YCP నేతగా, రాజ్యసభ సభ్యుడిగా ఏదో YCPలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి అంశం కాబట్టి నేను దాన్ని హైలైట్ చేయాలనే ఉద్దేశంతో విజయసాయిరెడ్డి చేస్తున్నారా, లేక నిజంగానే ఆయనకు రాజ్యసభ సభ్యుడిగా ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా ఆంధ్రప్రదేశ్పై ఉన్నటువంటి అంశాలపై చేస్తున్నారా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టాలనే ప్రయత్నం చేస్తున్నారా అనేది మనం ఒకసారి వేచి చూడాల్సినటువంటి.